రాష్ట్ర మంత్రిమండలిలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రివర్యులు కొండా సురేఖ గారికి సీతక్క గారికి మరో మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారికి మరో మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి మరో మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మరో మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి శాసన మండలి సభ్యులు మిత్రులు మహేష్ కుమార్ గౌడ్ గారికి పార్లమెంటు సభ్యురాలు కావ్య గారికి బలరాం నాయక్ గారికి నా నాతోటి శాసనసభ్యులందరికీ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ప్రభుత్వ సలహాదారులకి కార్పొరేషన్ చైర్మన్లకి మహిళా సంఘాల నాయకురాళ్ళకి అనేక గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకి నాయకులకి మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు వరంగల్ పట్టణానికి సంబంధించి చారిత్రాత్మకమైనటువంటి రోజుగా నేను భావిస్తూ ఉన్నాను ఒక నగరానికి ఒక పట్టణానికి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వాటికి సంబంధించినటువంటి పనుల్ని భూమి పూజ చేసుకునేటువంటి కార్యక్రమం కొన్ని ప్రారంభోత్సవం చేసుకునేటువంటి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా యావత్ రాష్ట్ర మంత్రి మండలి ఇక్కడ ఉండి చేసినటువంటి ఈ కార్యక్రమం బహుశా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక పట్టణాన్ని మరో మహానగరంగా మార్చడానికి చేస్తున్నటువంటి ఒక పెద్ద ప్రక్రియలాగా మనమందరం ఈరోజు గమనిస్తా ఉన్నాం మిత్రులారా ఈరోజు మనందరి ప్రియతమ నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి ఈ దేశంలో భూ సంస్కరణ తీసుకొని వచ్చి బ్యాంకులను జాతీకరణం చేసి రాజభరణాలు రద్దు చేసి ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి పేద బడుగు బలహీన వర్గాల ప్రజానికం కోసం పనిచేసినటువంటి భారత రత్న శ్రీమతి ఇందిరాగాంధీ గారు పుట్టినటువంటి రోజు వారు ప్రధానమంత్రిగా ఒక మాట చెప్పారు ఈ దేశ సమగ్రత సమైక్యత కోసం నిరంతరం నేను పనిచేస్తూనే ఉంటాను ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయటం కోసం కొద్దిమంది స్వార్థపర శక్తులు ఆటంకవాదులు నా పైన దాడి చేయడం కోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటారు ఒకవేళ అదే జరిగితే కూడా నా ఒంట్లో ఉన్నటువంటి ప్రతి రక్తపు బిందువు ఈ దేశ సమగ్రత కోసం సమైక్యత కోసం అభివృద్ధి కోసం ఉపయోగపడుతుందని చెల్లి చెప్పి ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప ధీరోదాత్రాలు శ్రీమతి శ్రీమతి ఇందిరాగాంధీ గారు అటువంటి ఇందిరాగాంధీ గారు పుట్టినటువంటి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కాళోజీ గారికి సంబంధించినటువంటి భవనాన్ని పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం చేసుకోవటమే కాకుండా రాష్ట్రంలో సగజ జనాభా ఉన్నటువంటి మహిళలందరినీ కూడా కోటీశ్వరులు చేయాలని మహాలక్ష్మిలాగా పూజించాలని ఆ పూజించడమే కాంగ్రెస్ పార్టీ ముందున్నటువంటి లక్ష్యం అని చెప్పి కూడా ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాల్ని నిజం చేస్తూ ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే అది ఉచితంగా బస్సు రవాణా కావచ్చు లేకపోతే దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికే వడ్డీ లేని రుణాలు ఇచ్చి రాబోయే ఐదు సంవత్సరాలలో లక్ష కోట్ల రూపాయలు మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన కావచ్చు ఇవన్నీ నాటికత కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరా క్రాంతి పథం అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ ఆర్థికంగా ఎదగాలన్నటువంటి ఆలోచనతో ఆనాటి ఇందిరమ్మ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో బిఆర్ఎస్ ప్రభుత్వం మొత్తాన్ని వదిలేసి వడ్డీ లేని రుణాలని బందేసి మహిళా ఆర్థిక సాధికత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసి వదిలేస్తే ఈరోజు తిరిగి మీ అందరి ఆశీర్వచనంతో అధికారంలోకి వచ్చినటువంటి ఇందిరా ప్రభుత్వం ఆలోచన చేసింది మళ్ళీ మహిళలందరినీ మహాలక్ష్మి కోసం తిరిగి వడ్డీ లేని రుణాలు ఇద్దాం అది సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్లు కావచ్చు ఐదు సంవత్సరాల లక్ష కోట్లైనా పర్వాలేదు వాళ్ళ కోసం మనం చేసి నిలబడతాం వాళ్ళ అభివృద్ధి ఈ రాష్ట్ర అభివృద్ధి అని ఆలోచన చేసి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి సభ ఇది మిత్రులారా మీ అందరికీ తెలియదు కాదు కేవలం వడ్డీ లేని రుణాలు ఇవ్వటం ఒక్కటే కాదు వాళ్ళకి రుణాలు ఇచ్చినటువంటి ఆ డబ్బుతో వ్యాపారాలు కూడా చేపించాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చర్చించి అంశాలని ఆ సంబంధించినటువంటి అంశాలని కూడా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అది ఉచితంగా ఇచ్చేటువంటి బస్సు రవాణాకు సంబంధించిన బస్సులు కొనుగోలు కావచ్చు రెండు వందల యూనిట్లకే ఉచితంగా కరెంటు సంబంధించిన ఆ శాఖకు సంబంధించి భారతదేశంలో ఇవాళ సోలార్ పవర్ ప్లాంట్లు విద్యుత్తు తీసుకొని రావాలని ఆలోచన చేస్తూ మన రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున ఆ గ్రీన్ పవర్ తీసుకొని వచ్చి పారిశ్రామికవేత్తలతో చేసే కార్యక్రమాన్ని వాళ్లతో కాదు ముందు మన మహాలక్ష్ములతో మొదలు పెట్టిద్దామని చెప్పి దాదాపు నాలుగు వేల మెగావాట్లకు సంబంధించిన సోలార్ పవర్ని ముందుగా వెయ్యి మెగావాట్లు ఈ సంవత్సరమే వారికి పీపీఏ చేసి ఒప్పందం చేసి ఆ ఒప్పందం ద్వారా వారా పరిశ్రమలు పెట్టడానికి సోలార్ పవర్ పెట్టడానికి కావలసిన డబ్బులు కూడా బ్యాంకుల చేత ఇప్పించి మీరు ప్రొడ్యూస్ చేసే కరెంటుని ప్రభుత్వమే కొని ఆ ప్రభుత్వం మీకు బిల్లులు డబ్బు చెల్లించే విధంగా ఒక విధాన ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం బహుశా ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా మహిళలకి వెయ్యి మెగావోట్ల పవర్ని పీపీఐ చేసినటువంటి చరిత్ర లేదు భవిష్యత్తులో జరుగుతుందని కూడా నేను అనుకోవట్లేదు అది కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుంది చేస్తుందని చెప్పడానికి చాలా గర్విస్తూ ఉన్నాను ఇరవై మిత్రులను ఆలోచించే ఈ దేశ జనాభాలో సాగబాగా ఉన్నటువంటి మహిళలు ఆర్థికంగా ఎదిగితేనే ఈ రాష్ట్రం ఎదుగుతుందని దానికోసం ఏ స్థాయికైనా ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెట్టడానికి వెనకాడేది లేదని చెప్పి విధానపరమైన నిర్ణయం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది అని చాలా స్పష్టంగా చెప్పటానికే ఈరోజు ఈ సభను ఏర్పాటు చేశాం ఈ సభ ద్వారా రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వం మీది ఈ ప్రభుత్వం మీది మీరు ఏది కావాలనుకుంటే అది చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఎంత పెద్ద ఎత్తున ఖర్చు అయితే కూడా మీతో ఖర్చు పెట్టించడానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వడ్డీ లేని రుణాలు ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఆ సిద్ధంగా ఉంది కాబట్టే ధైర్యంగా ఈరోజు ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఇక్కడ సభ పెట్టి ధైర్యంగా మేము చెప్పగలుగుతున్నాం మాటలు చెప్పిపోవటానికి రాలేదు గత ముఖ్యమంత్రి ఇదే వరంగల్ జిల్లాలో ఈడకు వచ్చి కుర్చీ వేసుకొని జర్నలిస్ట్ సంబంధించిన కాలనీ కట్టిస్తాను నేను తిరిగి నేను మళ్ళీ వస్తాను నాకు దావత్ కూడా చేయాల నేనే కుర్చీ వేసుకొని కట్టిస్తా అని చెప్పి మాటలు చెప్పిపోయాడు ఆయన కట్టించింది లేదు కుర్చి వేసుకున్నది లేదు వీళ్ళు దావతిద్దామంటే మనిషి కనపడ్డది కూడా లేదు కానీ మేము కేవలం ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ఈ ఎన్నికల సందర్భంలో ఈ జిల్లాకు వచ్చి ఈ జిల్లాకు సంబంధించిన వరంగల్ పట్టణాన్ని నగరాన్ని మార్చడానికి కావలసిన నిధులు ఇస్తానని చెప్పి మాట ఇవ్వటమే కాకుండా కేవలం ఆరు నెలల్లోనే కేవలం ఆరు నెలల్లోనే కాలోజీ కళాక్షేత్రానికి కావాల్సిన డబ్బులు రిలీజ్ చేసి కట్టించి ఈరోజు మీ అందరి ముందు ప్రారంభోత్సవం చేశారు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిబద్ధత ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం అని సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం మిత్రుల ఆలోచన చేయండి ఈరోజు కోరి మన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం అన్నీ చేసుకుంటా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోతా ఉన్నాం ఒక ఆయన అడుగుతారు ఏందో ఇచ్చిందని ఇచ్చినన్ని ఒక్కసారి చూస్తే నువ్వు కళ్ళు తిరిగి కింద పడతావు మిత్రమా ఒక్కసారి మేము కేవలం పది నెలల్లో ఇచ్చినటువంటి అంశాలన్నీ ఒకసారి చూసుకోండి మీలాగా మూడెకరాల భూమి ఇంటికో ఉద్యోగమను చెప్పి మాయ మాటలు చెప్పి మేము వదిలిపెట్టలేదు పథకాలు చెప్పాం చేయటమే కాకుండా వరంగల్ అంటేనే స్వేచ్ఛ వరంగల్ అంటేనే భావ స్వేచ్ఛ వరంగాల్ అంటేనే అనేక భజాలకి నిలయం ఇక్కడ ఆర్ఇసి కావచ్చు కాకతీయ యూనివర్సిటీ కావచ్చు ప్రతి దగ్గర కూడా వారు భావ స్వేచ్ఛని స్వేచ్ఛగా మాట్లాడుకునేటువంటి స్వేచ్ఛని ఈనాటి ఇందినమ్మ ప్రభుత్వం మనందరికీ ఇచ్చింది అందుకే ఈరోజు రిటార్గా నిలబడి ఎవరు ఏది కావాలన్నా చెప్పుకునేటువంటి పరిస్థితి కల్పించడే కాదు స్వేచ్ఛగా మీ భావజాలాన్ని చెప్పుకోవటానికి కావలసిన వాతావరణాన్ని ఇది ప్రజాప్రభుత్వం ప్రజల ప్రభుత్వం మీకోసమే పనిచేస్తుంది అనేటువంటి సందేశాన్ని ఇస్తూ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ భావాల్ని భావ స్వేచ్ఛని మీ ఆలోచనల్ని కొనికి పొచ్చుకొని ఆ ఆలోచనకు అనుగుణంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారి ఆలోచనల్ని కాళోజీ గారి స్ఫూర్తిని మీ అందరి ఆలోచనల్ని దీవెనగా తీసుకొని ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తూ మరొక్కసారి రాష్ట్రంలో ఉన్న యావత్ మహిళా సోదరి మళ్ళందరికీ ఇది ఒక శుభదినం మీకోసం మేము నిలబడి ఉంటామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్